ఎక్కడికి వెళ్తున్నారు?
జమ్మి దగ్గరికి.
జమ్మి దగ్గరికి. జమ్మి దగ్గరకా? సరే పదండి. ఈ టైం వరకే. స్టార్ట్ కాలే, స్టార్ట్ కాలే. సరితక్క ఏది? సరితక్క కుట్టి సరిత పిన్నేదిరా? ఉన్నాడు కదా మామ. మామని ఎందుకు బేటా? ఇక్కడనే ఉండు, అటు బాంబులు పేలుతాయి, ఇటే ఉండు. ఉండని. నరకాసురుడాగో అక్కడ తీసుకొచ్చి పెట్టిర్రు, అది కాలుస్తారు ఇప్పుడు. హ్యాపీ దసరా. జమ్మాకు తీసుకొచ్చి ఇస్తుండు బాబాయ్, తీసుకోండి. ఆగో, ఆగో, కాలుస్తున్నా. ఇటు సైడ్ రా, ఇటు సైడ్ రా. కాలుస్తున్నట్టున్నాడు. ఆగో, ఇటు సైడ్ రా. హాయ్. అవునా, హాయ్. బంటి, షేక్ హ్యాండ్ బంటి. బాయ్ కుట్టి, మన వీడియోస్ చూసంట. హాయ్ చెప్పిర్రా చెల్లెకి? చెల్లెకి హాయ్ చెప్పిర్రా? భయపడద్దు. అబ్బా, అమ్మో, ఏడెత్తుకుంటుంది. చంపేద్దాం బాబా, చంపేద్దాం. కాలిపోతున్నాడు అగో. అలా పెట్టేస్తున్నాడు అగో. బాంబులు పేలుతున్నాయి. భయపడద్దు, ఏం కాదు. కుట్టి, కుట్టి చూపి. ఏ చూడు కుట్టి, భయపడకు. ఒకసారి ఎత్తుకొని చూపి. ఒకసారి ఎత్తుకొని చూపి నాని దానికి. ఒకసారి ఎత్తుకొని చూపి. నీకు ఎప్పుడు అట్లే. చూడు, అక్కడ చూడు, కాలుతున్నాడు, కాలిపోతున్నాడు. చూడు, ఒక్కసారి చూడు.
వచ్చింది దీనికోసం వచ్చిన చూడవా?
పోయింది, అయిపోయింది. కాలిపోతున్నాడు. అక్కడ.
అయిపోతున్నాడే, అయిపోతున్నాడు అగో. బంటి చెవు దగ్గర చేతులు ఎందుకు పెట్టుకున్నానా? మీకు అది అగో అది కాదు, ఆ క్వశ్చన్ అగో ఎత్తుకొని చూపిస్తుండు. పదండి, జమ్మిగద్ద చూసుకున్నాం, జమ్మిగా చూసేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. పదండి ఇక, చలో పదండి పదండి. ఏ పద, జమ్మి దగ్గరికి వెళ్ళేసి వచ్చేసినాం. అంజు బాగా డ్యాన్స్ చేస్తుండు. అక్క హ్యాపీ దసరా. ఏం కాదు, ఏం కాదు, మెల్లగా ఊపు. కుట్టి నువ్వు కూడా వెలిగించుకో ఒకటి. ఈవినింగ్ టైం నైట్ టైంలో జమ్మి అది చూసి వచ్చి జమ్మి దగ్గరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత పిల్లలు అయితే ఇక్కడ ఆడుతున్నారు. ఏం కాదు, కుట్టి వెలిగించుకో అక్క దగ్గరికి వెళ్ళి, భయపడకు. వెళ్ళు కుట్టి, వెళ్ళు కుట్టి, భయపడకు, ఏం కాదు, భయపడకు కుట్టి. హనీ నువ్వు మొత్తం కాలుస్తావు. అయ్యో దేవా.
ఇటు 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 నిన్ను వెలిసి.
ఏయ్, మొత్తం బా తాకిందా?
ఆనే చేయలే, ఏమి ఇచ్చినావు పట్టుకో అని ఉత్తగా ఏం కాని కాదు.
కలుసుకుంటాము కలుసుకోము మళ్ళా.
ఒకటి పొడుగులో తీయమను గంగాధర్ని. గంగాధర్ షార్ట్ తీసుకోవా తొందరగా.
షార్ట్ వీడియో తీసుకోరా?
ఇదే దీపావళికి పెట్టుకోర్రు ఇక.
అందుకే దీపావళి కలుస్తామో కలవమో, అందుకే ఇప్పుడే దసరాకే మా దీపావళి అయిపోతుంది.
ఎందుకు అప్పుడు 2 రోజులు
Happy Deepavali.
Advance happy Deepavali.
కాదు, అప్పుడు 2 రోజులు సెలవులు ఉన్నాయి కదా.
వాళ్ళు కూడా కలుస్తారు ఇంకేం.
పెట్టు పెట్టు పెట్టు, పోతాయి పోతుంది ఇక.
ఏం పడది, తీయండి తుందే.
చీరలకు దూరం పెట్టుకోరే.
తీయండి, అయ్యో పోతున్నాయి, తొందరగా తీయండి.
అంటే నాకు
అరే పోతుంది. అంటుంది, అంటుంది.
పవన్ ఇగో.
షార్ట్లో తీయండి ఒకటి.
గంగాధర్ ఒకటి ఇగో.
ఒకటి షార్ట్లో తీయండి. ఆగండి.
లేదు లేదు, పోతుంది.
షార్ట్ తీరా.
ఇటు జరగండి.
దివాలి, మళ్ళీ దివాలి. ఫోటో కూడా తీసేయరా హనీ గాడు. ఫోటో కూడా తీసేయరా హనీ గాడు.
ఇటు చూడండి మరి, ఇటు చూడండి.
ఫోటో తీస్తున్నాడు.
ఓకే.
కానీ ఫోటో తీస్తుంది.
ఓకే ఓకే.
ఇంకోటి.
పప్ప పట్టుపి.
బాబా బొమ్మర్దులు కలిసి ఇంకా సెట్ చేస్తారు కానీ
లాస్ట్ టైం ఒకసారి ఇట్లా కనిపిస్తుంది కాబట్టి ఒకసారి
నా చేయి పట్టుకో.
పట్టుకో హనీ అక్క చేతి పట్టుకో. ఖుషి దానా, ఖుషి దా, ఖుషి.
లాగో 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 లాగో.
ఫోటో తీసేయండి అట్లా.
రాదు, అటు ఏమన్నా అగరబత్తి వెలిగిస్తాను, ఏంది?
ఫోటో తీయండి.
నువ్వు దగ్గర పట్టుకో.
బండిదా బండిదా.
బయట ఏం పెట్టిండు బాబా? బయట ఏం పెట్టిండు?
ఏం కాదు, భూచక్రం అటు
ఏడకి రాదు, ఏడకి రాదు.
రాదు, అది అక్కడే తిరుగుతుంది.
ఏంటి ఏంటి?
పోయింది, తీయాలి.
బంటి ఏడున్నాడు అక్కడ కనిపిస్తలేడా?
నాకేంటి?
6449.
దీపావళి కూడా అయిపోయింది. దసరాతో పాటు దీపావళి కూడా చేస్తాం.
మళ్ళీ అన్ని చీర మీద
బాబా ఏంటి?
దిష్టి తీస్తుండు.
పవన్, తీసుకురా.
పోరా కైతకపో, దాంట్లో వద్దు, లైట్ ఏర్పడతలేదు.
ఒకసారి అంటే రా కదా.
ఇప్పుడు ఉంది కదా, గడ్డి అందరు గిన్నె.
అయ్యో, మరి ఇక్కడ
ఎవడి సరుకోని, వాడి పరప.
అంబ్రెల్లా పట్టుకొచ్చిందా? Thank you.
ఖుషి, ఇగో పట్టుకో, అటు పట్టుకో.
ఫోటో ఫోటో అటు చూడండి.
ఏ ట్రై.
తీసుకో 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 తీసుకో.
అరే అరే అరే.
తీసుకోండి.
బండి ఇక్కడ.
నువ్వు ఒకటి తీసుకో. ఏ ఫోటో తీయటు.
బాబా, ఖుషి నేను తీసుకురా పో.
ఏమైతుంది? పేలుతుంది, ఏమైతుంది?
ఖుషి ఖుషి.